ఆ పరమాత్ముని యొక్క చేసేటువంటి పనులు అనేకమైనటువంటి ఉన్నాయి కాబట్టి ఆయనకు ఆయా పనులను బట్టి చాలా పేర్లతో పిలుస్తాం. బ్రహ్మ అంటారు, విష్ణువు అని అంటాం. మనం ఇవాళ వేదం గురించి తెలుసుకుందాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ధర్మ ప్రేమికులారా, మనం ఇవాళ వేదం గురించి తెలుసుకుందాం. వేదం అంటే ఏమిటి, వేదం మనకేం చెప్తుంది అని ఒకసారి ఆలోచన చేసినట్లా ఉంటే, వేదం అంటే శాబ్దికమైనటువంటి అర్థము జ్ఞానము అని అర్థం. ఎటువంటి జ్ఞానాన్ని వేదం అంటారు అంటే, ఏ జ్ఞానాన్ని మనం తెలుసుకుని మన జీవితంలో ఆచరిస్తే మన వ్యక్తిగత జీవితాలు బాగుపడతాయో, అట్లాగే ఏ జ్ఞానాన్ని తెలుసుకొని మన సమాజం ఆచరణలో పెడితే సమాజం అంతా సుఖశాంతులతో ఉండగలుగుతుందో అటువంటి జ్ఞానాన్ని వేదము అని అంటారు. ఈ వేదము లోపల ఏం చెప్పడం జరిగింది ప్రధానంగా అంటే, మనుర్భవ, నీవు మనిషివి కా అని చెప్పడం జరిగింది. సృష్టి లోపల మిగతా పశుపక్షాదులు, జంతువులు వాటి జీవితానికి సరిపోయినంత జ్ఞానం అవి పుట్టుకతోనే కలిగి ఉంటాయి. కానీ మనిషి మాత్రము తన జీవితానికి సరిపడినంత జ్ఞానము పుట్టుకతో ఆయనకు ఉండదు. అందుకే మనిషిని మనిషిగా మార్చడం కొరకే ఆయనకు అన్ని తర్ఫీదులు ఇవ్వడం జరుగుతుంది, పాఠశాలకు పంపించడం జరుగుతుంది, గురుకులాలకు పంపించడం జరుగుతుంది. ఇవన్నీ తర్ఫీదులు ఇస్తే కానీ మనిషి మనిషిగా మారడు. ఇటువంటి మంచి అలవాట్లు, మంచి స్వభావము, అది తనకు మేలు కలిగించాలి, వల్ల సమాజానికి మేలు కలగాలి. అటువంటి జ్ఞానం అంతా మనకు వేదంలో చెప్పడం జరిగింది.
వేదాలు 4 ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ 4 వేదాలు కలిపి మొత్తం సమాజానికి, వ్యక్తి యొక్క నిర్మాణానికి కావలసినంత జ్ఞానము, అట్లాగే సృష్టికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం. ఏమిటా పరిపూర్ణమైనటువంటి జ్ఞానం? మనం ఒకసారి సృష్టిలో చూసినట్లా ఉంటే మనం ఉన్నాం, మనమంటే జీవుడు. అట్లాగే ఈ కనిపిస్తున్నటువంటి ఈ సృష్టి ఉంది. ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి ఆ ఏ తత్వమైతే ఉందో దాన్నే పరమాత్ముడు, దేవుడు అని పిలుస్తూ ఉంటాం. ఆ పరమాత్ముని యొక్క చేసేటువంటి పనులు అనేకమైనటువంటి ఉన్నాయి కాబట్టి ఆయనకు ఆయా పనులను బట్టి చాలా పేర్లతో పిలుస్తాం. ఆ పరమాత్మనే సృష్టి చేస్తాడు కాబట్టి ఆయనను బ్రహ్మ అంటారు. ఈ సృష్టిని నిరంతరం నడిపిస్తున్నాడు కాబట్టి ఆయనను స్థితికారకుడు, అతన్నే విష్ణువు అని అంటాం. అట్లాగే ఈ సృష్టి లోపల నిరంతరము ఏ వస్తువు యొక్క ఆయుష్ అయిపోతుందో, ఏ వ్యక్తి యొక్క ఆయుష్ అయిపోతుందో, ఎట్లయితే మనం తయారు చేసినటువంటి వస్తువుకు ఎక్స్పైరీ డేట్ ఉంటుందో, అట్లాగే ఈ సృష్టిలో ప్రతీదీ రూపాంతరం చెందవలసింది. దాన్నే ఏమంటామంటే ప్రళయము, నాశనము చేయడము అని అంటాం. ఈ రకంగా సృష్టి, స్థితి, లయం ఈ మూడు పనులు ఆ సృష్టికర్త అయినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి అతడు పనులను బట్టి అతనికే బ్రహ్మ అన్న ఆయనకే పేరు, విష్ణువు అన్న ఆయనకే పేరు, అట్లాగే ఈశ్వరుడు అన్న ఆయనకే పేరు. ఈ రకంగా ఆయనకి అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి.
ప్రధానంగా మరి వేదం ఏం చెప్తా ఉంది అంటే, ఆ పరమాత్ముడు ఏం చేస్తాడు? సృష్టి, స్థితి, లయము, ఈ మూడు పనులు చేస్తాడు. దీంతో పాటు జీవులు చేసినటువంటి మంచి పనులకు మంచి ఫలితాలు, చెడు పనులకు చెడు ఫలితాలు, ఇది ఆయన ఇచ్చేటువంటిది. ఇది మన చేతిలో లేదు. అందుకే భగవద్గీతలో కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు కర్మ చేయడానికే అధికారం ఉంది నీకు, ఫలితం నీ చేతుల్లో లేదు. ఈ రకంగా వేదం ఏం చెప్తా ఉంది అంటే, ఆ సృష్టి స్థితి లయము చేసేటువంటి ఆ పరమాత్ముడు ఒక్కడే. ఆయనకి అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తాము. అందులో వేదము మధ్యకాలంలో ఏం జరిగింది అంటే, రకరకాలైనటువంటి ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క దేవతా స్వరూపాన్ని సృష్టించి పూజించడము, ఉపాసించడము. అట్లాగే వేదము పేరుతోనే సమాజములో చాలా రకాలైనటువంటి సామాజిక రుగ్మతలు ఏర్పడ్డాయి. ఉదాహరణకి స్త్రీలు వేదము చదవరాదు. ఎక్కడ చెప్పడం జరిగింది అంటే వేదమే చెప్తుంది అని చెప్పడం జరిగింది. స్త్రీ శూద్రో నాధీయతాం, స్త్రీలు శూద్రులు వేదమును చదవకూడదు. ఎందుకని అంటే వాళ్ళు అస్పృశ్యులు. అందుకని మధ్యకాలం లోపల వేదములో ఉన్నటువంటి సమాజానికి ఉపయోగకరమైనటువంటి అన్ని మంచి విషయాలు సమాజంలో చాలా భాగానికి, శూద్రులు అంటే ఎవరు? శూద్రులు అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఈ ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ శూద్రులు. అట్లాగే స్త్రీలు కూడా శూద్రులే. ఆ స్త్రీలు బ్రాహ్మణుల స్త్రీలైనా శూద్రులే, క్షత్రియ స్త్రీలైనా శూద్రులే, వైశ్యుల స్త్రీలైనా శూద్రులే. అంటే మొత్తం స్త్రీ జాతి మొత్తం శూద్రులు. ఈ రకంగా కంప్లీట్గా స్త్రీలు వేదం చదవకూడదు, మిగతా వర్గాల వాళ్ళైనటువంటి శూద్రులు వేదమును చదవకూడదు, వేదమును వినకూడదు. ఒకవేళ పొరపాటున వాళ్ళు వేదం వినిన వాళ్ళ చెవిలో సీసాన్ని కరిగించిపోయాలి. ఒకవేళ వాళ్ళు వేద మంత్రాన్ని మాట్లాడినారనుకోండి, ఉచ్చరించారనుకోండి, వాళ్ళ నాలుకను కోసివేయాలి. ఇటువంటి నిబంధనలు మధ్యకాలంలో పెట్టడం జరిగింది. దానివలన వేదం యొక్క స్వరూపము, దాని యొక్క ప్రాశస్త్యము చాలా తగ్గిపోయింది. ఇంకా ఏం జరిగిందంటే వేదము పేరుతోనే జంతు బలులు ఇవ్వడం, ఇవన్నీ వేదంలోనే ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ 19వ శతాబ్దంలో స్వామి దయానంద మహర్షి పుట్టినాడు. ఆయన వీటన్నిటిని క్షుణ్ణంగా చూసిన తర్వాత, వేదాధ్యయనం చేసిన తర్వాత, గురు విరజానందుడు అనేటువంటి గురువు దగ్గర ఆయన వేదాధ్యయనం చేసి వేదాన్ని సంపూర్ణంగా చదివిన తర్వాత వేదములో ఈ అస్పృశ్యత కానివ్వండి, శూద్రులు వేదం చదవకూడదనేటువంటిది కానివ్వండి, అట్లాగే జంతు బలులను ఇవ్వడం కానివ్వండి, ఇటువంటి దురాచారాలు ఏమి కూడా వేదములో ఎక్కడా లేవు అని వేదము ద్వారానే నిరూపించడం జరిగింది. మిగతా విషయాలు మళ్ళీ సందర్భంలో తెలుసుకుందాం. ఓం శాంతి.